Welcome to RL13 News. కాలభైరవుడికి కొత్త అమావాస్య సందర్భంగా మహాభిషేకం, క్షీరాభిషేకాలు, అన్నప్రసాదం. జీవీఎంసీ పరిధి 64వ వార్డు వాంబే కాలనీ శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో కాలభైరవ స్వామికి అమావాస్య సందర్భంగా మహాభిషేకం, క్షీరాభిషేకం, ప్రత్యేక హోమాలు, పూజలు ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ, ప్రముఖ న్యాయవాది పెంటకోట నాగేశ్వరరావు హోమాలు జరిపించారు. అనంతరం ప్రతి శనివారం అన్నప్రసాదం బోనోజీతోట వాస్తవ్యులు హనుమంతు కొండలరావు, జమున దంపతులు కుమార్తె వనిత, చాణక్య సాయి, ప్రవీణ్, భార్గవి, అవినాష్, వనిత భారీ ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ జరిపించారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, ఒల్లేటి నూకరాజు, తిప్పల స్వాతి, గురుసు రామలక్ష్మి, కె జానకి, ఆర్ లత, హిమజ, నాగమణి, సరగడం సావిత్రమ్మ, చాముండేశ్వరి, కుమారి, భవానీ, రమ, మంగ, చిట్టమ్మ, ఈశ్వరమ్మ, బొబ్బిలి స్వాతి, పద్మ, వరలక్ష్మి, గౌరలక్ష్మి, అరుణ, లక్ష్మీకాంతం మరియు ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ భక్తులందరూ పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశ్వర. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో తెల్లవారుజామున 6 గంటలకు ఈరోజు మహాకాలభైరవ స్వామి హోమం అభిషేకం జరగడం జరిగింది. అలాగే ఈరోజు విశేషంగా భక్తులందరూ కూడా తండోపతండాలుగా రావడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ఈరోజు మహా అన్నప్రసాద కార్యక్రమానికి సోదరులు బావగారు డాక్టర్ ఉన్నటువంటి హనుమంత్ కొండలరావు గారు, యమున గారు, వారి అమ్మాయి డాక్టర్ వనిత గారు, డాక్టర్ చాణక్య సాయి గారు ఇద్దరు ప్రముఖ డాక్టర్లు. వారికి రాబోయే రోజులు వెంకటేశ్వర ఆశీస్సులతో నిండు నూరు ఆరోగ్య సౌభాగ్యంగా వారు ఈరోజు మంచి ఉగాది పర్వదినం సందర్భంగా వారు గతంలో కూడా వచ్చి ఆలయంలోకి వచ్చి పీజీ చదువుకున్నప్పుడు అమ్మాయి చేస్తూ పీజీ కోర్స్ చేయాలని పీజీ ఫస్ట్ క్లాస్ పాస్ అయిన సందర్భంగా స్వామివారికి వారిచ్చే చిరు సత్కారంగా ఈరోజు రేపు కూడా ఉగాది పర్వదినం సందర్భంగా ఉగాది వేడుకలు నిర్వహించాలని చెప్పి తెలుగు వారికి అందరూ కూడా ఉగాది పండుగ చాలా గొప్ప ప్రాముఖ్య పండుగ మనం చేసుకుంటాం. ఆ పండుగలో భాగంగా రేపు మార్నింగ్ ఉదయం 6 గంటల నుంచి కూడా స్వామివారికి విశేష అలంకారంతో స్వామివారి నిత్య పూజలు జరుగుతుంటాయి. పూజలో ప్రత్యేకంగా తెలుగువారికి తెలుగు పచ్చడి తీపిదనాన్ని, పులుపుదనాన్ని ఇచ్చే పచ్చడితో పాటు ఈరోజు పచ్చడి ప్రసాదం జరుగుతుంది. వారితో పాటు రేపు ఉదయం స్వయంగా ఎవరైతే ఉన్నారో భక్తుల చేతి మీదుగా వారి పంచదార అభిషేకం చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం కూడా స్వామివారి అందరికీ తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అది ప్రత్యేకంగా తర్వాత అలాగే పంచాంగ శ్రవణం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటల నుంచి కూడా కోలాటం కార్యక్రమం దుర్గాప్రసాద్ గారు వారి ఆధ్వర్యంలో దుర్గాప్రసాద్ భవానీ గారి నేతృత్వంలో రేపు మంచి కనుల
శ్రీనివాసాయ.
స్వామివారి గాజువాక నియోజకవర్గంలో సాక్షాత్తు వైకుంఠ ద్వారాన్ని వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి 65వ వార్డు భానోజీ తోట బాపోజీ కాలనీ కొండపై, మరి ఈ కొండపై కొలువు తీరి కూర్చున్న వైకుంఠ వెంకటేశ్వర స్వామి స్వామి సాక్షాత్తు కూర్మావతారంలో కంటికి కనిపిస్తూ ఎవరు ఏది మొక్కుకున్నా ఇమీడియట్ లో స్వామి తాలూకా నిదర్శనం వెంటనే చూపిస్తూ ఉంటారు. ఈ స్వామి తాలూకా ఊరు వాడ తెలుసుకొని ఈ రోజుకి ఈ కార్యక్రమంలో రేపు వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉగాది సంబరాలు అంగరంగ వైభవంగా చక్కగా కొనసాగుతాయి. అవి మా చైర్మన్ గారు రేపు పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఏ ఏ కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ మా చైర్మన్ గారు చెప్తారు. మరి భక్తులందరూ కూడా ఇలాంటి విషయంలో కొనసాగిస్తూ మరి అందరూ కూడా మన మధ్యనే ఉన్నటువంటి, మన మధ్యనే వెలిసినటువంటి వైకుంఠనాథుడు ఆలయంలో రేపు పండగ చేసుకుందాం. ఈ రోజు సహకరించిన పెద్దలు, గౌరవనీయులు, అలాగే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆలయ చైర్మన్ గారు నూకరాజు గారు అండి, సేవకులు కానివ్వండి, నాతో పాటు ఆడపడుచులు కానివ్వండి, అందరూ ఎవరి వంతు వారు ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా వారికి భోజనం ఏర్పాట్లు, వారికి వచ్చినట్టు వారికి చక్కని సదుపాయం చేసి స్వామివారి తాలూకా మిరాకులు తెలుసుకొని వెళ్తూ ఉంటారు. మరి ఈ యొక్క స్వామిని ఒక్కసారి చూద్దామని వస్తే చాలు, మరి సాక్షాత్తు స్వామి తాలూకా నిదర్శనం ఏంటో తెలుసుకుంటూ ఉంటారు. ఈ రోజుని మరి ఇంత గొప్పగా కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే, ఎలాంటి పరిస్థితుల్లోని కూడా చక్కగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయంటే అది స్వామివారి సంకల్పం అని అనుకోవాలి. ఎందుకంటే.